జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మకర రాశి కలిగినటువంటి వారిలో చాలామంది వారు కొన్ని సందేహాలు, కొంతమంది కామెంట్స్లో, మెసేజ్లో, గురువుగారు ఈ మరుగు మందుకు సంబంధించి మనం ఒక వ్యక్తి మీద ఎన్నిసార్లుగా ప్రయోగించవచ్చు, తర్వాత ఈ వశీకరణ ప్రయత్నంలో ఎన్నిసార్లుగా ప్రయోగించవచ్చు, చేతబడి ప్రభావంగా దాన్ని విరుగుడు చేసుకోవాలంటే ఎన్ని అటెంప్ట్స్లో మనం దాని నుంచి బయటపడాలి అని ఈ విధంగా కొంతమంది వారికి సంబంధించిన కొన్ని డౌట్స్ అడుగుతున్నారు. అలాగే ఈ రాశి కలిగినటువంటి జాతకులైనటువంటి స్త్రీ పురుషుల్లో ఈ సమస్యలు ఏ విధమైనటువంటి ఇన్ఫ్యాక్ట్ పడటము, ఎన్ని దశల వారిలో ఈ సమస్యలను చేసుకోవడానికి కానీ అందు నుంచి బయటపడటానికి కానీ అవకాశం ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం పూర్తిగా వివరణ తెలుసుకుందాం. ఈ మకర రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో ముందుగా మరుగు మందుకు సంబంధించిన విషయాన్ని మనం పరిశీలించినట్టయితే, ఈ మరుగు మందుకు సంబంధించినటువంటి సమస్య అంటే ఇష్టపడినటువంటి వారు, ప్రేమికులుగా ఉన్నటువంటి వారు దూరం అవ్వకుండా వారి మీద ఇష్టం ఇంకాస్త ఎక్కువగా మారటానికి, కొంతమంది వివాహేతర సంబంధాల్లో ఉన్నవారు అంటే పరాయి భర్తతో పరాయి స్త్రీతో వివాహేతర సంబంధాలు ఉన్నటువంటి వారిలో వారు వాళ్ళ మార్గంలో ఉండాలి, వారు చెప్పినట్టుగా ఉండాలని ఇటువంటి మరుగు మందుకు సంబంధించి వాడేవారు. కొన్ని సందర్భాల్లో కొంత ధర్మపరంగైనవి భార్యాభర్తల మధ్య, అంటే వీళ్ళేంటంటే భర్త భార్య మాట వినకపోవటం, భార్య భర్తకు ఎదురుగా తిరగటము, భర్త నుంచి భార్య మానసికమైనటువంటి చికాకులు, సమస్యలు, ఇంట్లో పట్టింపు లేకుండా పరుల మాట, పరాయి వాళ్ళ స్నేహాలు, పరస్త్రీ స్నేహాలు, పరవ్యక్తి స్నేహాలు, ఇంట్లో అత్త వల్ల, మామ వల్ల, కుటుంబీకుల వల్ల, తల్లిదండ్రుల వల్ల ఇలా కొన్ని సమస్యలు, విభేదాలు, ఇబ్బందులు ఏర్పడుతూ ఒకరికి మధ్య ఒకరికి పొంతన లేకుండా బాధపడేటటువంటి సమస్యలు ఏవైతే జరుగుతున్నాయో, అంటే ఒకనొక సమయంలో బాగుండి తర్వాత పరిస్థితుల వల్ల ఎవరికి వారు సంబంధం లేకుండా తిరుగుతున్న పరిస్థితుల్లో వీరికి బాధ కలిగినప్పుడు వాళ్ళకు సంబంధించిన వ్యక్తులకి వారి మనసులో బాధను తెలియపరిచినప్పుడు వాళ్ళు ఏంటంటే ఇలా మనిషిని మనకు అనుకూలంగా ఉండి సమస్య తీరి భార్యాభర్తలు కలిసి ఉండడానికి ఇటువంటి మరుగుమందు ఈ కార్యక్రమాలు ఉంటాయని కొంతమంది చెప్పటం, కొంతమంది సోషల్ మీడియాలోనూ యూట్యూబ్లోనూ లేదంటే వారికి తెలిసిన కొంత అనుభవంతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉండటం చేస్తూ ఉంటారు. ఈ మరుగుమందు ప్రభావం అనేది ఈ మకర రాశి కలిగిన వారి మీద మీరు మొదటి కార్యక్రమం అంటే మనం మొదటి దశలో మీరు చేసేటటువంటి ప్రభావం అనేది దాని ఎఫెక్ట్ ఎక్కువగా పడుతుంది. రెండో దశలో కూడా దాని ఎఫెక్ట్ అధికంగానే పడుతుంది. కానీ మూడో దశ నుంచి దాని ఎఫెక్ట్ పెద్దగా ఈ రాశి కలిగినటువంటి జాతకుల మీద పడదు. కాబట్టి దీన్ని మీరు మరుగుమందు పెట్టేటటువంటి కార్యక్రమం 1-2 దశలలోనే ఈ సమస్య నుంచి మీరు అవరోధించడానికి, అది మీకు అనుకూలంగా మార్చుకోవడానికి చేసే కార్యము మొదటి విడత, రెండో విడతలోనే మీరు అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఒకవేళ దీని నుంచి విరుగుడు చేసుకొని ఈ సమస్యతో బాధపడి ఇబ్బంది పడుతున్న వారు దాంట్లో నుంచి విరుగుడవ్వాలి, ఆ సమస్య నుంచి బయటపడాలి అనుకున్న వారు మాత్రము మొదటి విడతలో మాత్రమే దాన్ని విరుగుడు చేసుకోవటము. రెండోది ఏంటంటే మరలా అటువంటిది ఏదైనా పెట్టినా అది పారకుండా దాని నుంచి పూర్తిగా బయటపడటం అనేది మొదట అవకాశం మాత్రమే ఉంటుంది. ఆ అవకాశం నుంచే దీన్ని విరుగుడు చేసుకుని ఈ సమస్య నుంచి బయటపడే మార్గం చేసుకోవటం చాలా మంచిది. అలాగే ఈ వశీకరణానికి సంబంధించిన కార్యక్రమం ఏదైతే ఈ వశీకరణానికి సంబంధించింది ఉంటుందో ఇందులో కొన్ని ధన వశీకరణానికి, కొన్ని వ్యాపార వశీకరణానికి, ప్రజా వశీకరణానికి, కొంతమంది రాజకీయ నాయకుల్లో ప్రజల వశీకరణానికి సంబంధించి, కొంతమంది ఉద్యోగానికి సంబంధించి, ఇలా ఈ వశీకరణాలు యంత్రంతో చేసుకునేవి, ఇవి కాస్త లాభసాటికమైనవి, భవిష్యత్తులో కొంత బాగుపడేదానికి సంబంధించినవి కాబట్టి ఇవి వేరు. స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ అనేవి ఇవి తాంత్రిక విద్యకు సంబంధించినటువంటివి కాబట్టి ఏదైతే పురుషులు కానీ స్త్రీ కానీ వశీకరణం చేసుకోవాలనుకున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఇందులో కొంతమంది నిస్వార్థం కోసం, కొంతమంది స్వార్థం కోసం చేసే కార్యాలు ఉంటాయి. అంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణం అనేది అది కాస్త తప్పుగా అనిపించినా అందులో నిస్వార్థం స్వార్థం ఏమిటంటే ఒక్కొక్కరు కొంతకాలం కలిసి రిలేషన్లో ఉంటారు. రిలేషన్లో ఉన్న తర్వాత మధ్యలో వద్దని వారిని మోసం చేయటం, వదిలేయటము, లేదు ఒకరిని కావాలనుకొని ముందుకు వెళ్ళిన తర్వాత వారి వల్ల నలుగురిలో తెలిసి, 10 మందిలో తెలిసి, ఇంట్లో తెలిసి, 10 మందిలో పేరు పోయి, నలుగురిలో డబ్బు పరంగా నష్టపోయి, ఆ వ్యక్తిని స్త్రీను నమ్ముకొని అంతా ముందుకు వెళ్ళిన తర్వాత చివరిలో వారు మధ్య మాటలు నమ్మాం, లేదంటే వారితో అవసరం తీరిపోయో ఊరకనే వారిని అర్ధంతరంగా వదిలేసి ఇష్టం లేదని పక్కకి వెళ్ళిపోయి మరలా వారితో సంబంధం లేకుండా, ఫోన్ లిఫ్ట్ చేయకుండా, వారితో మాట్లాడకుండా, వారిని కేర్లెస్గా తీసేస్తూ వదిలేసి వారిని నమ్మించి మోసం చేసినటువంటి వారికి మాత్రము ఇది ధర్మం. తిరిగి మళ్ళా వారిని వారి మార్గంలో నిలబెట్టుకోవడం కోసం, వారి వల్ల ఏమైతే పోగొట్టుకున్నామో తిరిగి వారి కాళ్ళకాడికి తెచ్చుకోవడం కోసం చేసే ప్రయత్నం. కొంతమంది కామక్రోధముతో స్వార్థమైనటువంటి బుద్ధితో కావాలని వారు ఎవరి గురించి పూర్తిగా సమాచారం తెలియకపోయినా వారిని కావాలని చేసుకునేది ఇది స్వార్థము. ఏదేమైనా ఈ వశీకరణానికి సంబంధించినటువంటి ప్రభావము ఈ మకర రాశి కలిగినటువంటి వారి మీద మొదట విడతలో మాత్రమే ప్రయోగం చేయటం జరగాలి. ఒకవేళ మొదటి విడతలో ఆ ప్రయత్న ప్రభావం జరగకపోతే రెండో విడతలో అతి కష్టం మీద చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక రెండో విడతలో దాటిన తర్వాత ఇక వారిని మీరు అనుకున్న విధంలో వశీకరణ ప్రభావం చేయటం అనేది అది అసాధ్యమైనటువంటి వ్యవహారం. కాబట్టి ఈ రెండు విడతల్లోనే ఈ రాశి కలిగిన వారిని అనుకూలంగా మార్చుకోవడానికి పరిస్థితులు ఈ ప్రభావం అనేది ఈ రాశి కలిగిన వారి మీద ఎక్కువగా ఉపయోగం చూపిస్తుంది. కొంతమంది అనవసరమైనటువంటి పరిస్థితుల్లో ఏదో వాళ్ళ చేతులు వశీకరణం అయిపోయి అందులోంచి వారిని బయటపడటానికి చేసే ప్రయత్నాల్లో కొన్ని ఎన్నిసార్లు చేసినా ఫలితం లేక ఇబ్బంది పడుతున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, ఈ వశీకరణానికి విరుడుకు సంబంధించిన కార్యక్రమం మాత్రము 2-3 విడతలుగా, అంటే 2-3 దశల వారీగా ఈ సమస్య నుంచి బయటపడడానికి దారి ఉంటుంది. ఒకసారి మనం ప్రయత్నం చేసినా అది ఉపయోగం రాలేదంటే రెండోసారైనా చేసుకోవచ్చు, లేదంటే మూడోసారైనా ఆ సమస్య నుంచి బయటపడేదానికి ప్రయత్నం చేసుకోవచ్చు. ఇలా మనం ఈ సమస్య నుంచి బయటపడేదానికి చేసుకునేటటువంటి ప్రయత్నాలు ఎక్కువ శాతంగా ఉంటాయి. కాబట్టి ఈ 1, 2, 3 సార్లు ప్రయత్నించినా ఈ సమస్య నుంచి పూర్తిగా బయటపడేదానికి కూడా అవకాశం దొరుకుతుంది. అలాగే కొంత చెడు ప్రయోగానికి సంబంధించి ఈ చేతబడికి సంబంధించినటువంటి ప్రభావాన్ని ఈ అంశాన్ని మనం పరిగణించినట్టయితే, ఏదైతే ఈ చేతబడి చెడు ప్రయోగానికి సంబంధించినటువంటి ప్రయోగాలు చేస్తారో అవి ఈ రాశి కలిగినటువంటి వారి మీద అంటే 1కి 2-3 సార్లు 2-3 దశల వరకు చేసినా వీరికి జరిగే నష్టం ఎంత ఉంటుందో, మొదటిసారి చేసిన దాని మీదే అంత ప్రమాదకరమైనటువంటి నష్టం ఈ రాశి కలిగిన వారి మీద జరుగుతుంది. అంటే ఏదైతే వీరి మీద చేతబడి ప్రయోగం జరుగుతుందో అది జరిగినప్పుడు డబ్బు పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా అనేకమైనటువంటి అంశాల మీద కోల్పోయే ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ దాని నుంచి బయటపడాలి అనుకున్నప్పుడు మొదటి దశలోనే ఈ అన్ని రకాల సమస్యలు కూడా ఎఫెక్ట్ పడకోకుండా ముందుగానే కట్టడి చేసుకునేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి తప్ప, ఆరోగ్యం బాగలేకపోతే ఆ ఒక్కదానికోసము, డబ్బు కలిసి రాకపోతే ఆ ఒక్కదానికోసం అలా చేసుకోకూడదు. మీకు సమస్య ఏ రూపాన కూడా మీ మీద ఇంకొకసారి ఈ ప్రభావం వల్ల ఏ రకంగా కూడా మీ మీద పడకుండా ముందుగా కట్టడి చేసుకోగలిగినట్టయితేనే ఒకే అవకాశంలోనే ఈ సమస్య నుంచి మీరు బయటపడేదానికి కూడా పూర్తి పరిష్కారం దొరుకుతుంది. ఇంకా మీరు పడుతున్నటువంటి సమస్యల్ని ఏ విధంగా బయటపడాలో మీకు తెలియకపోయినా, ఈ సమస్యల నుంచి మీకు తగు సహకారాలు, సహాయాలు కావాలన్నా, తగు సలహాలు, సూచనలు తెలుసుకోవాలనుకున్నా, పూర్తిగా ఈ సమస్య నుంచి మీరు బయటపడేదానికి పూర్తిగా కొన్ని దారులు తిరగాలనుకున్నా కింద కనబడుతున్న నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకు 100కు 100% పూర్తి పరిష్కారం దొరుకుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.